సూపర్ ఉంటుంది. ఇక మా సైడ్ అయితే మేము ఇట్లనే వండుకుంటాం. చాలామంది చికెన్లో పెరుగు కలుపు కలుపుకుంటారు, కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ మేమైతే వండుతున్నాం. ఏ హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. Welcome to Rajini Mandala vlogs. ఈరోజు విషయం ఏంటంటే నేను చికెన్ కర్రీ వండుదామని షూట్కి వచ్చాను. అంటే షూట్కి వచ్చింది షూట్ చేయడానికి, మధ్యలో వాళ్ళు చికెన్ వండమన్నారు. నా హోటల్ ఫుడ్ తీసుకొద్దామంటే అబ్బో నా వల్ల కాదు అంటే, మేడం మరి ఇక మీరే ప్రిపేర్ చేస్తా అంటే ఓకే చికెన్ వండుతా తీసుకొస్తామని చెప్పారు. సో నేను నా చేతులతోనే చికెన్ వండిన, ఎట్లుందనేది ఒకసారి మీరు చూడండి. షూటింగ్కి వచ్చిన గ్యాస్ అయిపోయిందట, హోమ్ మేడ్ అన్నారు, మీరు హోటల్ ఫుడ్ తినా అన్నారు కదా, సో మీరే వండుకోవాలని చెప్పి ఈ షూటర్లు ఏం చేసారు, నన్నే కర్రీ వేయమని చెప్పారు. మొత్తానికైతే కట్టెల పొయ్యి మీద ఇలా కర్రీ చేస్తున్నా. నేను చేసే కర్రీ ఏంటి తెలుసా, చికెన్. అంటే నేనే మొత్తం చెయ్య, లింగమన్న ఉన్నాడు, లింగమన్న బాగా చేస్తాడు వంట. పొయ్యి కూడా అంటు పెట్టిన, పొయ్యి అయితే అంటు పెట్టుడైతే అయింది. ఇంకా కూర ఎట్లా వండుతా ఏందనేది నాకు లింగమన్న హెల్ప్ చేస్తాడు. లింగమన్న హెల్ప్తోని చికెన్ కూడా వండుతా చూడుర్రి. పేరైనా
కుర్రు
ఇదేంటిదన్నా పసుపా, పేస్ట్, ఓకే.
పసుపు,
సాల్ట్ అన్నయ్య. అసలు సాల్ట్ గిదేనారా, ఇంకా వేరే తేలేదా? అయ్యో
ఇదేంది తెలంగాణ చికెన్ అంటారా?
అది గల్ల చూడు అక్క, గ్రీన్ కలర్ అంతా
తెలంగాణ చికెన్.
ఓ సూపర్.
కారం కారం చాలు, బాగద్దు మరి.
గ్రీన్
లేదురా ఇలా లేదు, ఉందా?
ఇక్కడ మేము గుమ్మెత్తుపాలెంలో వంట చేస్తున్నాము.
లేదు.
నెక్స్ట్ పెరుగు, ఇది కలిపి పొయ్యి మీద వేస్తే చికెన్ వస్తుంది.
గుమ్మెత్తుపాలెం
ఇంకా మంచి మంచిగా తినొచ్చు.
అందరూ ఇక్కడ వంట చేసే కాడ పని కాడ ఉంటే ఈ- ఈ అమ్మాయిలు చూసినావా, చెట్టు కింద ఊపుకుండి ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా, ఫోన్పే చూసుకుంటా.
ఇట్లా మీరు ఎట్లా వండుకుంటారో కామెంట్ పెట్టండి. మా టైప్ మా సైడ్ అయితే మేము ఇట్లనే వండుకుంటాం.
జనాలు వేరే ఏమో అనుకుంటారని చెప్పి అంటే ఆర్టిస్టు ఆర్టిస్ట్ మాట్లాడుతుంది.
చాలామంది చికెన్లో పెరుగు కలుపు కలుపుకుంటారు, కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ మేమైతే మా లింగమన్న పాపం చాలా కష్టపడుకుంటూ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తుండు. ఇది కలిపి ఎంతసేపు ఉంచాలన్నా?
పదిహేను నిమిషాలు ఉంచాలి.
ఒక పది పదిహేను నిమిషాలు
పది పదిహేను నిమిషాలు. ఏం కావాలి ఇంకా?
ఇప్పుడు అట్లా కలిపిన తర్వాత ఎన్ని నిమిషాలు ఉంచాలి?
కొంచెం వాటర్ కావాలి.
అరే గీ వాటర్ అడిగి తెత్తురా,
ఒక పది పదిహేను నిమిషాలు వస్తే కొద్దిగా పెరుగు కారం అనేది కొద్దిగా ముక్కకు పడుతుంది.
గీ వాటర్ అడిగి తెత్తురా.
మొత్తం చికెన్ ముక్క పట్టుకుంటుంది.
కూర వండడానికి ఆయిల్ స్టార్ట్ చేసాము.
అది ఏం నూనెరా?
ఇదా మన ఏంటిది,
పల్లి నూనె,
పల్లి నూనె కాదు, గ్యాస్ నూనె.
గ్యాస్ నూనెనా?
మేము గ్యాస్ నూనె పోసుకొని కూర వండుకుంటాం తెలుసా.
సూపర్. అంటే ఆరోగ్యాన్ని మంచిది అంట.
చాలా
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనాకు, కొత్తిమీరాకు, టమాటాలు.
ఇవన్నీ రెడీ. అందులో ఇలాచి, లవంగాలు సుంచకన్నా బాగుండదు, సుంచుతంత తుక్కు తుక్కు అవుతుంది.
టమాటాలు వేసేయి.
చికెన్ అయితే పొయ్యి మీద వేసిన, ఇంకా ఇది ఉడుకుడే ఆలస్యం. ఈ ఉడుకుడు అయితే దగ్గర పడ్డట్టే. ఇంకొక మంట మండి ఉడికితే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చికెన్ వండినాం, తింటున్నాం. చేను కాడ కట్టెల మీద వండుకుంటే సూపర్ ఉంది.
ఎంత కమ్మ ఉందంటే.
అన్నం రైస్ ఎందుకు పెట్టినా?
బా బా.
ఆల్మోస్ట్ మంచిగా ఉంది. కొద్దిగా లైట్ ఉప్పు తక్కువ ఉంది. ఉప్పు వేసుకుంటే కిరాకు ఉన్నది.
ఉప్పు వేసుకో, నువ్వు తక్కువ వేసుకోమ్మా.
మీరు కూడా ఎట్లా అనిపించిందో చూసి కామెంట్ పెట్టండి. మొత్తానికైతే వీడియో చూసిరు కదా, అంటే నేను వండిన విధానం ఎట్లా అనిపించింది, మీరే టైప్లో వండుతారు అనేది కూడా కామెంట్ పెట్టండి. మొత్తానికైతే నా బ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. Thank you all, bye.